Sullurpeta municipal council సమావేశం సోమవారం శ్రీశక్తి భవన్లో హాట్ హాట్గా సాగింది. మున్సిపల్ కౌన్సిలర్లుగా గెలిచాము కానీ ఒక్క పని కూడా చేయలేక ఓడిపోయామని, మున్సిపాలిటీలో పారిశుధ్యమంతా లోపభూయిష్టంగా ఉందని, పాత పనులు పూర్తి చేయకుండా కొత్త పనులు అజెండా ఏమిటని, నా వార్డు అంటే ఎందుకో చిన్నచూపు అంటూ నా వార్డులో పని చేయకపోతే మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నాకు దిగుతానంటూ ఓ కౌన్సిలర్ హెచ్చరించడం వంటి కౌన్సిలర్ల ఆక్రోశంతో సమావేశం హాట్ హాట్గా సాగింది. అజెండాలోని ముప్పై ఒక్క అంశాలపై చర్చ సాగింది. మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంతరెడ్డి పర్యవేక్షణలో కమిషనర్ చెల్లు గంగాప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చివరకు సామరస్యంగా ముగిసింది.
కొంచెం రంజాన్ కదా సార్, కొంచెం క్లీన్ చేయండి. ఇప్పుడు ఎలక్షన్ టైం కూడా. ఇప్పుడు సాయినగర్లో అసలు వర్కర్స్ రావట్లేదు ఎవరు. సాయినగర్లో కాలువ ఫుల్ అయిపోయింది, చెత్త క్లీన్ చేయట్లేదు.
ఫస్ట్ అక్క ఒక్క విషయం, సాయినగర్ది ఆల్రెడీ ఈ సచివాలయానికి సంబంధించి చెప్పున్నారు, దానికి వర్కర్స్ అలాట్ చేస్తామని చెప్పారు.
వర్కర్స్ రావట్లేదంట సార్, చెత్త ఫుల్ అయిపోయింది.
అదే ఇప్పుడు సార్ ఏం చెప్పాడు, ఎక్స్ట్రా వర్కర్స్ని ఈ సచివాలయం సాయినగర్ కూడా ఆల్రెడీ చెప్పారు, ఎక్స్ట్రా వర్కర్స్ని అలాట్ చేస్తామని. ఇంకా రంజాన్ మాసం వచ్చింది, అది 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 ఖచ్చితంగా మసీద్ అనే కాదు, అన్ని రేట్లు కూడా కొంచెం ఈ రంజాన్ ప్రార్థనలు జరిగే అంతా కొంచెం చూసి చేయించారు సార్.
అది కంపల్సరీ కొంచెం చూడండి సార్, ఫుల్ అయిపోయింది. మసీదు కాడ అయితే కాలువ ఫుల్ అయిపోతా ఉంది. అదే చెత్త క్లీన్ చేసేయండి.
సార్ సైన్ చేసి అది పనిగా ఇచ్చాడు. Ninety thousand bill current poles, అది వన్ ఇయర్ నుంచి ప్రాబ్లం అది. మీకు లాస్ట్ టైం సైన్ చేసి ఇచ్చాడు. ఆ తొంభై వేలు కట్టి కనీసం ఈ ఎస్టిమేషన్లో పెట్టుండొచ్చు కదా దాన్ని, దాన్ని ఎందుకు పెట్టలేకపోయారు?
దాంట్లో అడిషనల్ అమౌంట్ కొంచెం ఉంది, ఒక పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు, దానిలో పెండింగ్ ఉంది. అది కూడా క్లియర్ చేస్తాం. ఫైల్ రెడీగా చేయించి పెట్టాను నేను. మీతో కూడా నేను మాట్లాడాను.
కరెంట్ సార్ ఇప్పటికై త్రీ మంత్స్ అవుతుంది కదా సార్ అది.
ఈ ఫస్ట్ ఇనాన్సిపేషన్ తీసేసుకోండి, చేస్తారు రేపు కౌన్సిల్లో తీసుకోండి. ఎమర్జెన్సీ కదా, పోల్స్ అట్లాంటివి ఆడైనా ఉంటే చూసి చేయండి అంతా.
లాస్ట్ టైం తుఫాన్ అప్పుడు పడిపోయి ఆ పోల్స్ తీసుకొచ్చి అక్కడ తెచ్చినారు. అయ్యేమో వాళ్ళు ఎలక్ట్రికల్ వాళ్ళు వాళ్ళు చేయరు ఆ డ్యూటీని. పైగా కొత్త పోల్స్ కావాలని చెప్పేసి మనకి లాస్ట్ టైం.
ఇప్పుడు నేను నేను చెప్పింది అదే ముని, రేపు రేపు ఆయన రెడీ చేసి పెడితే నేను ఇనాన్సిపేషన్ ఇచ్చేస్తా. ఇనాన్సిపేషన్ ఇచ్చేస్తే బిల్లు పెట్టేసుకోవచ్చు, అయిపోతుంది, పని అయిపోతుంది.
ఈరోజు మన వర్కర్స్కి పని ఉంది. ఇప్పుడు పిలిచినప్పుడు వాళ్ళు తాళం వేసేసుకొని రావాల్సి వస్తుంది. అప్పుడు నీళ్ళకి ఎవరికి ఇబ్బంది కదా. ఈరోజు ఉండేది వాటర్ ప్లాంట్లు రెండే నాకు తెలిసి, నాగరాజపురము, సూలూరు. ఫస్ట్ నుంచి రన్ అవుతుంది అది, పదహారు నుంచి పెట్టినప్పటి నుంచి రన్ చేస్తున్నాం. రిపేర్లు చేసినా కూడా మళ్ళీ చేస్తున్నాం, పడుతున్నాం, అవన్నీ అయిపోయినాయి. కానీ ఇప్పుడు మనుషులు పెట్టి కాయిన్ బాక్స్ పెట్టి మున్సిపాలిటీ వాళ్ళే అమౌంట్ వచ్చింది వచ్చినట్టు తీసుకోమన్నారు. ఇస్తున్నారు లేదా? మీకు చేరుతుందా? అమౌంట్ చేరుతుంది కదా, చేరుతుంది. మరి వాటికి ఫిల్టర్స్ పోయినప్పుడు మనం ఫిల్టర్స్ పెట్టాలి కదా, ఇవ్వాలా లేదా? ఇప్పుడు ఫిల్టర్స్ పోయినాయి, ఫిల్టర్స్ అదే రన్ చేసినామంటే
దాంట్లో రెండు మెంబ్రెయిన్లు పోయినాయి.
మెమరీ ఇది అయిపోద్ది.
ఆ మెంబ్రెయిన్.
ఎంత రిపేర్ అవుతుంది? ఎనిమిది వేలు అవుతుంది. ఫిల్టర్స్ నాలుగు నాలుగు వందలే అవునా? నేను రాత్రి అయినా కూడా సరే మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కూర్చోవడము, నేను ఒక్కదానే కూర్చుంటా, నాకు ఎవరు సపోర్ట్ వల్ల నేను కూడా కౌన్సిలర్నే, నాకు మద్దతు ఇచ్చేవాళ్ళు ఎవరైనా రావచ్చు, లేదంటే నేనే కూర్చుంటా. నా పని ఎట్లా జరుగుతా, నా వాళ్ళు ఎందుకు చేయరు, నా వాటిని ఎందుకు అంత కించపరుస్తున్నారో, ఏదైనా ఉంటే నా మీద చూపించండి అంతే.
అక్క, ఒక నిమిషం అక్క. డి డిఈ గారు ఇప్పుడే చెప్తున్నారు, సాయంత్రం పోతే ఖచ్చితంగా దాని మీద యాక్షన్.
ఆదివారం చేపిస్తానని చెప్పిన డిఈ గారు, నేను సోమవారం వచ్చి అడిగా, కొంచెం సోమవారం ఈ ఆదివారం చేపిస్తాను డిఈ గారు.
డిఈ గారు మీరు వెంటనే ఈవినింగ్ లోపల పని చేయించండి.
ఆ శానిటేషన్లో మాత్రము వర్కర్స్ని ఆపుతున్నారు. పుష్కట్ నెట్టగలరా? నెట్టగలరా? శానిటైజ్ తీయగలరా?
శానిటేషన్ మీద మీరు చెప్పింది
స్కిల్ట్ ఏమన్నా తీయగలరా? కాలంలో కాలంలో ఏమైనా తీయగలరా? కార్లు ఏమన్నా ఉన్నాయా? వస్తువులు పెట్టున్నారు అన్ని, అన్నిటికీ మేము ఆమోదమే. వర్కులకు మాత్రము మేము ఇప్పుడు చేయము, ఎందుకంటే ఎలక్షన్ కూడా వస్తుంది, మీరు పెట్టిన వర్కులు చేయలేరు. ఇప్పటి వరకు ఎన్ని చేయాలో ఆ వర్కులు చేసేయండి, తొందరగా మొదలు పెట్టండి, స్టార్ట్ అన్నా చేసి వదలండి. ఇప్పుడు కొత్తగా వర్కులు పెట్టడానికి లేదు, ఎందుకంటే జనరల్ ఫండ్లో నేను మూడున్నర లక్షలే మూడు లక్షలే నేను డ్రైనేజ్ అడిగింది. టెండర్ పిలిచి చేయాలన్నారు, పద్నాలుగు మంది డీసెంట్ ఇచ్చినారు. మరి టెండర్ పిలవకుండా వర్కులు ఎట్టిస్తారు మీరు? ఎట్టిస్తారు?
త్రీ ఇయర్స్ అయిపోయిందమ్మా, మీరు ఏం చేస్తున్నారని అడిగి ఇలాగ ఫొటోస్ పెట్టినప్పుడు మేమేం సమాధానం చెప్పలేక పంపిస్తామా చేస్తామా అంటున్నాం. పంపించి అక్కడ చేసే వర్కర్సే మీరు వేయండమ్మా, మీదేం పోద్ది నేను ఎత్తుకుంటాను అంటే ఆ వారం తర్వాత వచ్చినా కూడా ఇదే విధంగా ఉండాలి. ఇవి ఎత్తడానికి కౌన్సిలర్కి ఫోన్ వస్తుంది. మేము ఇది కూడా చేయలేనప్పుడు అప్పుడు ఎందుకు సార్ వార్డులో మేము ఉండేది? త్రీ ఇయర్స్ నుంచి చెప్తానే ఉన్నాం సార్. ఇప్పుడు ఆ చెత్త కుప్పలో ఎత్తేసారు. ఇప్పుడు అక్కడ ఏమంటున్నారు వాళ్ళు, మేము ఉద్యోగానికి వెళ్తున్నామమ్మా, వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో మాకు తెలియదని సాయంకాలానికి మళ్ళీ ఇలా వేసేస్తున్నారు. ఒక వర్కరే అలా చెప్పకూడదు కదా సార్. ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి అతను రావడం లేదు సార్. మీరు అసలు రిజిస్టర్ చెక్ చేశారా సార్? మాకు చెప్తానన్నారు కదా మీరు.
లా లాస్ట్ నేను వచ్చేటప్పటి నుంచి మా ఎవరైతే రాలేదో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఆబ్సెంట్.
సచివాలయం ఈ బిల్డింగ్లో. కానీ వర్కర్స్ వచ్చేటప్పటికి వీళ్ళే చేస్తున్నారు.
దానికి
అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్లో ఆల్మోస్ట్ ఆల్ అందరూ వస్తారు అక్కడ మున్సిపల్ ఆఫీస్ కాడికి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సచివాలయానికి డ్యూటీ. ఇప్పుడు ఒక సచివాలయం.
ఫస్ట్ మీరు అడిగినట్లు కౌన్సిలర్.
దానికి చూస్తున్నాము. ఈ షఫ్లింగ్ అయిన తర్వాత శానిటేషన్ మీద అయితే పూర్తిగా చాలా లోపాలు ఉన్నాయి. మధ్యాహ్నం నుంచి మస్టర్కి సగం మంది రావట్ల, ఉదయం ఏదో వర్క్ చేసుకున్నారు వచ్చిన అటెండెన్స్. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు చెప్పిన శానిటేషన్ సెక్రటరీస్ ఏం చేస్తున్నారు, మధ్యాహ్నం వచ్చి రెండు నుంచి ఐదు దాకా ఇక్కడ స్పందన ఉంటుందంట డైలీ, ఆ స్పందనలో ఉండాలని చెప్పి చెప్పారు. వీళ్ళు స్పందనలో ఉంటున్నారు కరెక్టే. అందువల్ల ఏం చేస్తున్నారంటే సచివాలయం అంటే ఇది ఒకటే, రెండు సచివాలయాలు రెండు సచివాలయాలు కలిపి ఒకటి ఇక్కడ ఇచ్చున్నారు. పార్క్ వీధి గార్డెన్ స్ట్రీట్ కలిపి సచివాలయం ఉంది. ఈ సచివాలయాలు ఇద్దరిని మధ్యాహ్నం మస్టర్లో గ్యాంగ్ వర్క్ పెట్టి ఎక్కడైనా వర్క్ కంప్లీట్ కాకుండా ఉన్న ప్లేసెస్లో, మెయిన్ ప్లేసెస్లో తీసుకునేమన్నాడు సార్. కొన్ని ప్లేసెస్లో వర్క్ కంప్లీట్ కావట్లేదు. అందువల్ల ఏంటంటే ఇద్దరిని క్లబ్ చేసి ఒక సెక్రటరీని వాళ్ళకి ఒక వారం ఒక సెక్రటరీ, ఒక వారం ఇంకో సెక్రటరీని, అట్లా రెండు సచివాలయాలు కలిపి గ్యాంగ్ వర్క్ పెట్టించి కంప్లీట్ కాని ఏరియాల్లో ఎక్కడైనా డస్ట్ పేరుపోయిన వాటిల్లో వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నాం సార్.
చాలా కష్టపడి చేశాం సార్. కానీ దాన్ని టైర్లు పెట్టి లోపల రెండు పైపులు ఉన్నాయి సార్, మీరు కూడా చూశారు, వచ్చారు, చెప్పేసిపోయారు. ఆ రెండు పైపుల్లో నుంచి టైర్లు పెట్టి లాగి దాన్ని క్లియర్ చేయాలా, క్లియర్ చేస్తే మళ్ళీ వాటర్ ఫ్రీగా వెళ్తుందని చెప్పాము. ఆ జేసీబీ ఎంతవరకు చేసిందో అంతవరకు చేయగలిగాము. తర్వాత మ్యాన్ పవర్ పెట్టి చేయాలనుకున్నాము, తర్వాత మ్యాన్ పవర్ లేదు సార్. ఇప్పుడు ఆ రెండు పైపులు క్లీన్ చేయని దానివల్ల మళ్ళీ మనం ఎంత చేసినా అది అదేమో మళ్ళీ ఫుల్ అయిపోయింది. ఇప్పటికి మూడు సార్లు చేస్తున్నాం సార్. ఎందుకంటే జేసీబీ తీసుకొచ్చి చేయడము, మళ్ళీ ఈ పైపులు క్లీన్ చేయకుండా అంటే వదిలేయడము, అది మళ్ళీ ఫుల్ అయిపోవడము. పాండురంగ గుడి నుంచి చిన్న సత్రం దాకా నీళ్ళన్నీ డ్రైవర్ కాలనీ, గవల వీధి, సాయినగరు, వనంతోపు, కృష్ణవేణి నగరు, ఇవన్నీ నీళ్లు ఆ రెండు పైపులలోనే పోవాలి. ఆ రెండు పైపులు బ్లాక్ అయిపోతే ఉదయంతో స్నానాలు చేసే నీళ్లు మొత్తం రోడ్డు మీదకి వస్తున్నాయి సార్. కనీసం సచివాలయం ముందర మనం నీళ్లు కూడా కాలువల నుంచి రోజు నీళ్లు బయట వచ్చేస్తున్నాయి సార్. దాన్ని చేసుకోలేకున్నాం sir.
Morning session five hours, evening సెషన్లో ఆఫ్టర్నూన్ సెషన్లో ఒక three hours, total eight hours work చేయాల్సింది. సో ఫైవ్ థర్టీ నుంచి అంటే వాళ్ళు టెన్ థర్టీ వరకు ఇక్కడ అందుబాటులో ఉంటారు. బట్ ఎవరికైనా కూడా ఈ ఎయిట్ అవర్స్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది రిలీఫ్ ఇవ్వాలి. ఏ ఎంప్లాయీకైనా కూడా ఎయిటీ ఎయిట్ అవర్స్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ రిలీఫ్ ఇవ్వాలి. కాబట్టి వీళ్ళకి eight thirty to nine relief ఇచ్చినాం. ఆ ఎయిట్ థర్టీ టు నైన్ ఆ టైం తప్ప remaining morning five thirty to ten thirty, అలాగే ఆఫ్టర్నూన్ రెండు నుంచి ఐదు వరకు ఖచ్చితంగా ఫీల్డ్లో ఉండాల్సి వస్తుంది.